ఈరోజు మనము పొలాల లోపట కాంగ్రెస్ గడ్డి అని, vayyaribhama అని, పార్థీనియం అని రకరకాల ప్రాంతాల్లో రకరకాల పేర్లతోని పిలువబడేటువంటి కలుపు మొక్క పార్థీనియం. ఇది చాలా విషపూరితమైనటువంటి మొక్క, చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది. విత్ ఇన్ 1 మంత్ లోపలనే పుష్పదశకు వచ్చి విత్తనాలను వెదజల్లి రైతు కోలుకోలేనంత విధంగా కలుపు మొక్కగా మారిపోతుంది. దీన్ని ఎలాంటి మందులు ఏవి వాడినా తిరిగి మళ్ళీ మొలకెత్తే అవకాశం, తాత్కాలిక ఉపశమనం కోసమే మందులు తప్ప. అయితే దీన్ని నిర్మూలించాలి అంటే మనము మొక్క 2 ఇంచులున్నప్పుడే కనుక మనం తీసేసినట్టయితే దీన్ని సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. కానీ చాలామంది రైతులు దీన్ని నిర్లక్ష్యంగా వదిలేసి అది పుష్పించి మళ్ళీ విత్తనంగా మారి కింద పడ్డ తర్వాత తీసివేయడం వల్ల తిరిగి తిరిగి అది మళ్ళీ మళ్ళీ మొలకెత్తడం, ఆర్థికంగా నష్టపోవడం, కైకిలు ఎక్కువ కావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మరి ఈ మొక్కని ఇలాగే పెంచుకుంటూ పోతే నిర్మూలించలేని స్థాయికి ఇది రైతుకు ఆర్థిక భారం పడుతూ నిర్మూలించలేని స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది. వీటి లోపల కలుపు కూలీలతో తీయించినప్పుడు ఆ కూలీలు స్కిన్ డిసీజెస్, తర్వాత లంగ్స్కు ఆస్తమా వచ్చే అవకాశం, తర్వాత కంటి లోపల కూడా అలర్జీలు, ఇలా రకరకాల జబ్బులను తీసుకొచ్చేటువంటి ఈ vayyaribhamanu మనము ప్రాథమిక దశలను తొలగించుకుంటే మంచిది. ఒకవేళ తొలగించుకోలేని క్రమంలో పాటు ప్రధాన పంటనే కోల్పోవలసినంత పరిస్థితి ఈ కలుపు అంత వృద్ధుతంగా అంత వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి రైతన్నలారా, దీన్ని ఖచ్చితంగా 2-3 ఇంచులున్నప్పుడే, మహా మించితే ఒక జానెడెత్తు వరకు కాగానే మనం పెరికి వేయడమే తప్ప దీన్ని అలా తీసేయకుండా లేదా అంతర్ పంటల్లో దున్నడం ద్వారా మనం దీన్ని తొలగించుకోవచ్చు. అయితే ఇది పుష్పించక ముందు, మొగ్గ దశకు రాకముందే కనుక మనం భూమిలో దున్నేసినట్టయితే ఒక మంచి ఎరువుగా, సూక్ష్మ పోషకాలను అందించే ఎరువుగా మార్చుకోవచ్చు. ఈ చిన్న విషయం తెలియక ఈ vayyaribhamతోని చాలామంది కూలీలు అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. కొన్ని రాష్ట్రాల లోపల దీన్ని <clears throat> ఒక స్పెషల్ డ్రైవ్గా, ఒక సామాజిక ఉద్యమంగా ఈ కలుపు మొక్కను తీసివేయడం జరుగుతూ ఉన్నది. ఇలాగే ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లోపల కూడా ఈ vayyaribhamanu war basis మీద ఒక గ్రామాన్ని గ్రామ యూనిట్గా తీసుకొని దీన్ని తీసేయడం వల్ల మనం అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందొచ్చని, మరియు కూలీల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడవచ్చని, మొలక దశలో దీన్ని తీసేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియజేస్తూ, కూలీల యొక్క ఆరోగ్యమే వ్యవసాయ రంగానికి పట్టుకొమ్మ అనేది మనం గ్రహించాలి. కూలీలు అనారోగ్యం పాలైతే, కూలీలు దొరకకపోతే వ్యవసాయ రంగం కుదేలే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నలారా, దీన్ని చిన్న దశలో పట్టే తీసేసి భౌతికంగా తీసేసుకొని కలుపు లేనటువంటి వయ్యారి బొమ్మ లేనటువంటి పొలానిగా చేసుకోవాలి. మిగతా అన్ని కలుపులకు దీనికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ఒక భిన్నమైనటువంటి విభిన్నమైనటువంటి అనారోగ్యం కలిగి మిగతా ఏ కలుపు మొక్కలు చేయనంత అనారోగ్యం ఈ మొక్క చేస్తుంది. కాబట్టి దీన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. చిన్న దశలో తొలగించుకోవాలి. దీనికి మనకు అస్తమా, లంగ్స్కి వచ్చేసరికి అస్తమా, ఈ పౌడర్ మనం ముక్కు ద్వారా పీల్చుకున్నప్పుడు ఎలర్జీలు వస్తాయి, కంటి ఎలర్జీలు వస్తుంది, స్కిన్ ఎలర్జీలు వస్తుంది. దీని మన శరీరంలో చర్మం మీద ఉన్న ఫంగస్ని ఎంకరేజ్ చేసేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి ఈ వయ్యారి భామను, దీన్ని పార్థీనియం అంటే దీని సైంటిఫిక్ నేమ్. ఈ పార్థీనియం మొక్కను చాలా చిన్న దశలో పట్నే ప్రారంభ దశలోనే కనుక తొలగించుకున్నట్టయితే ఆరోగ్యవంతమైనటువంటి వ్యవసాయ రంగాన్ని, కూలీలను మనం తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇది చాలా వేగంగా అంటే వేగంగా జస్ట్ 15 డేస్ నుంచి 1 మంత్ లోపలనే పుష్ప దశకు వచ్చేసి రైతు కొంచెం నిర్లక్ష్యం వహిస్తే ఇది తీయలేని స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి దీన్ని నిర్మూలించలేకపోతూ ఉన్నాం. సో కొన్ని ప్రాంతాల్లో పాటు ఈ కాంగ్రెస్ గడ్డి కోసం కొన్ని రకాల మందులు వచ్చినా అవి ప్రధాన పంటను, సాయిల్ను అంటే మన నేలను కూడా నిస్సారం చేసేటువంటి కలుపు మందులు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని ఇలా తొలగించుకోవడమే బెస్ట్ అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా దాన్ని తొలగించుకోవడం వల్ల మనకు అనేక రకాల ప్రయోజనాలని, పంట లోపల దిగుబడి ఎక్కువ వస్తుంది, నేల నిస్సారం కాకుండా ఉంటుంది, కలుపు మందు వాడకుండానే దీన్ని భౌతికంగా తొలగించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే.